ఈ scrub typhus చాలా దారుణంగా ప్రబలిస్తున్నటువంటి తరుణంలో ఈవెన్ ముఖ్యమంత్రి గారు, ఆరోగ్య కమిషనర్ గారు అందరూ కూడా తగు జాగ్రత్తలు ప్రజలకు వివరించడం జరిగింది. అయితే ఒక డాక్టర్గా నేను కూడా ఎక్కువ కేసులు చూస్తున్నటువంటి తరుణంలో మన తుని, పాయకరావుపేట చుట్టుపక్కల ప్రాంత ప్రజలకి ఎవరైతే పర్టికులర్గా పల్లెల్లో బయట ఆరు బయట నిద్రిస్తున్నటువంటి వారు, అంటే చల్లగాలికి బయట నిద్రించడం, కీటకాలు బయటకు రావడం, కుట్టడం అనేది మీరు గమనించకపోవచ్చు. అంటే ఇది కుట్టిన వెంటనే జ్వరం రాదు, ఒక మినిమం నాలుగైదు రోజులు గ్యాప్ తర్వాత జ్వరం రావటం, ఆ దద్దులు నిదానంగా గుర్తించటం ద్వారా వ్యాధి తీవ్రత పెరిగే అవకాశం ఉంది. కాబట్టి ఇంటి పరిసరాలు శుభ్రంగా ఉంచుకోండి, తర్వాత బాత్రూమ్స్ శుభ్రంగా ఉంచుకోండి. పర్టికులర్గా పల్లెల్లో ఉన్నటువంటి వాళ్ళు, పొదల్లోని గడ్డి దాన్ని ఎత్తుకొస్తున్నటువంటి వాళ్ళు, పొదల్లో ఉన్నటువంటి పొదలు చుట్టుపక్కల ప్రాంత వాళ్ళు పొలాలకు ఏదైతే ఎవరైతే వెళ్తున్నారో ఆ కీటకాల నుంచి జాగ్రత్త పడాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కాబట్టి మీరు మినిమం అట్లీస్ట్ బేసిక్ చెప్పల్స్ ధరించటం, పొలాల్లోకి వెళ్ళేటప్పుడు లేదా కొబ్బరి తోటలు చుట్టుపక్కల వెళ్ళేట వాళ్ళు ఇది బేసిక్ ప్రికాషన్స్ పాటించటం, చలికి బయట ఉండకుండా ఉండటం, ఆరు బయట నిద్రించకపోవటం, ఇంటి పరిసరాలు శుభ్రంగా ఉంచుకోవటం, ఈ విషయాలు జాగ్రత్త పడాలి. పర్టికులర్గా పల్లె ప్రాంత ప్రజలకు ఎక్కువగా సోకుతున్నటువంటి వాళ్ళు, నిర్లక్ష్యం వ్యవహరిస్తున్నటువంటి వాళ్ళు, ఈ లక్షణాలు మీరు జ్వరం, తలనొప్పి, దురదలు, దద్దుర్లు, తర్వాత వాంతులు, విరోచనాలు ఇవన్నీ కూడా వస్తాం. ఆయాసం కూడా వచ్చినట్లయితే అది ప్రాణం మీదకి వచ్చినటువంటి అవసరం వస్తుంది. మనిషి పరాగ్గా మాట్లాడటం, ఈ లక్షణాలు వచ్చినట్లయితే ఇది చాలా తీవ్రతగా ఉన్నటువంటి పరిస్థితులు. అయితే చుట్టుపక్కల ప్రాంత ప్రజలు ఈ విషయాలన్నీ దృష్టిలో ఉంచుకోవటం, పర్టికులర్గా ఆరు బయట నిద్రించకపోవటం, పొలాలకు వెళ్ళే వాళ్ళు జాగ్రత్త పడటం, బాత్రూమ్ శుభ్రంగా ఉంచుకోవటం, ఈ బేసిక్ ప్రికాషన్స్. చెట్ల దగ్గర చెట్లు కొడుతున్నటువంటి వీళ్ళు కూడా బేసిక్ ప్రికాషన్స్, చెప్పలు కానీ షూ కానీ ధరించడం జాగ్రత్త పడతారని తెలియజేసుకుంటూ అందరికీ నమస్కారం. చెట్లు పొదల్లోని నా కింద వేర్ల దగ్గర ఉండే అవకాశం ఎక్కువ, నీటి నుంచి వచ్చే అవకాశం తక్కువ. దాంతోపాటు ఇది అంటువ్యాధిలాగా ఒకరి నుంచి ఒకరికి ప్రబలించే అవకాశం కూడా తక్కువ. అయితే ఇది చాలా సీరియస్గా మన రాష్ట్రంలో ప్రబలిస్తోంది. ఇంతకుముందు కూడా ఈ జ్వరాలు ఉండేవి కాదు, ఇప్పుడైతే వ్యాధి నిరోధక శక్తి తక్కువ అవటం, పల్లెల్లో జ్వరం పారాసిటమాల్ వేసుకొని తగ్గిపోతుంది లేని నిర్లక్ష్యం వహించటం, అందువల్ల ఈ ఎక్కువగా ప్రబలిస్తున్నటువంటి అవకాశం కనపడుతుంది.